హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. నేను ఇవాళ China grass తోటి జున్ను చేస్తున్నానండి. China grass తోటి జున్ను చేయడానికి China grass ప్యాకెట్ దొరుకుతుంది, అది గ్రాస్ ప్యాకెట్. అది దాని మీద రాసున్నది ఏంటంటే ఒక 1 లీటర్కి ఈ ప్యాకెట్ అని రాసి ఉంటుంది. కానీ 1 లీటర్కి చాలదండి, ఇది హాఫ్ లీటర్కి ఇందులో 3/4 ప్యాకెట్ వెయ్యాలి. అంటే 1 లీటర్కి 1.5 ప్యాకెట్ వేయాలన్నమాట. అప్పుడు బాగా మనకి జున్ను ముక్క బాగా వస్తుంది. దీన్ని నీళ్ళల్లో 5 నిమిషాలు నానబెట్టాలండి కత్తిరించి. అది చిన్న ముక్కల కింద కత్తిరించుకోవచ్చు, అప్పుడు బాగుంటుంది. నేను హాఫ్ లీటర్ పాలు, హోల్ మిల్క్ అంటే గేదె పాలు వేస్తున్నానండి. ఇది గేదె పాలతోటి అయితే బాగా ముక్క బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్రీమీ మిల్క్ కదా అందుకని. ఇది బాగా ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు తర్వాత చక్కెర వేయడం అది ఉంటుందండి. ఇప్పుడు పొంగు వస్తుంది కదా, ఒకసారి గరిటెతోటి కలిపి ఒక నిమిషం అలా కొంచెం సేపు మరిగించి అప్పుడు ఈ చక్కెర వేయాలండి. హాఫ్ లీటర్ పాలకి 4 టేబుల్ స్పూన్లు చక్కెర అండి. ఎవరైనా షుగర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ స్పూన్ తగ్గించుకోవచ్చు. కానీ మాకైతే కనుక ఇది సరిపోతుంది. ఇప్పుడు మంట కొంచెం తగ్గించాలండి, అది కొంచెం అడుగంటకుండా ఉంటుందన్నమాట. అంటే మనం దాన్ని బట్టి మనం తగ్గిస్తూ మంట పెంచుతూ చేయాలన్నమాట. ఆ తర్వాత ఈ అగరగరు వేసి ఉంది కదా, China grass ఉంది కదా, అది ఇందులో వేసేయాలండి. నానబెట్టింది 5 నిమిషాల పాటు నానబెట్టాం కదా, అది ఇందులో వేసేయాలి. వేసేసి బాగా కలపాలి, దాన్ని అంటే ఉడికించాలన్నమాట. నేను కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేశాను హడావిడిలోను, మీరు చిన్న ముక్కల కింద కత్తిరించుకుంటే చాలా బాగుంటుంది, తినేటప్పుడు పంటి కింద పడితే బాగుంటాయి. అది అలా మరిగించిన తర్వాత బాగా కొంతసేపు మరుగుతుందండి. మరిగాక అది కొంచెం మనం ఇలా ముట్టుకుంటే, చేత్తో ముట్టుకుంటే మెత్తపడుతుంది అన్నమాట. బాగా ఉడికినట్టు మనకు తెలుస్తుంది, సాఫ్ట్ అవుతుంది. మన సేమియా ఎలాగైతే సాఫ్ట్ అవుతుందో అలా సాఫ్ట్ అవుతుంది అది కూడా. అది చూసుకుంటూ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో చూసుకోవాలండి. మంట కూడా కొంచెం కొంచెం పెంచుకోవాలి, ఎందుకంటే ఇందాక తగ్గించాం కదా, కొంచెం పెంచాలి. పెంచుతూ అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు గడ్డ కట్టకుండా ఉంటుంది, అడుగున మాడకుండా ఉంటుంది, అది మెయిన్గాను. అది ఇలా ముట్టుకు చూసుకోవాలి. మధ్యలో ఒకసారి చేతితోటి చేయి కాలుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
ఒక 5 నిమిషాల పాటు మరిగించాలండి దాన్ని. 5 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. అది ఉడకడం బట్టి మీరు చూసుకోండి టైము. పాలు ఎంత చిక్కగా ఉన్నాయి, అది ఉడికే టైము దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. చూడండి, ఇదిగో ముట్టుకు చూస్తున్నాను కదా, ఇది ఉడికిందండి, ఉడికింది. ఇప్పుడు యాలకల పొడి ఒక స్పూను, ఒక చిన్న స్పూన్ యాలకల పొడి వేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుంది, అది ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. అది మనం యాలకులు గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, ఇలా నూరేసి వేసుకోవచ్చు. లేకపోతే నేను మాత్రం రెడీమేడ్ పౌడర్ దొరుకుతుందండి, అది వేసాను. రెడీమేడ్ పౌడర్ కూడా మనకి వస్తుంది, అది వేసాను. అది వేసిన తర్వాత ఇప్పుడు ఒక లోతుగా ఉన్న ఒక బాక్స్ కానీ, లేకపోతే ఒక పళ్ళెం, లోతుగా ఉన్న పళ్ళెం కానీ అది దాంట్లో వేసుకోవాలి. ఇది యాలకులు వేసాక మరీ ఎక్కువసేపు మరిగించద్దు. మరీ ఎక్కువసేపు మరిగిస్తే ఫ్లేవర్ పోతుంది. అది కొంచెం కొంచెం సేపే చేసి తర్వాత అప్పుడు అందులోనూ గిన్నెలో కానీ బాక్స్లో కానీ లేకపోతే ఒక లోతైన పళ్ళెంలో కానీ వేసుకోవాలి. మనం లోతుగా ఉన్న పళ్ళెం దానికి సరిపడ వేస్తే ముక్క చక్కగా కొంచెం బాగా వస్తుందన్నమాట. నాకు అర లీటర్ పాలకి కొంచెం పెద్దదయింది, కొంచెం పళ్ళెం కొంచెం చిన్నది కనుక ఉండుంటే ఇంకా ముక్క దళసరిగా వచ్చి ఉండేది. ఇది అందులో వేసేసాక ఫ్యాన్ కింద చల్లారి పెట్టాలండి. ఫ్యాన్ కింద అప్రాక్సిమేట్లీ 30 to 35 minutes చల్లారడానికి పెట్టాలి. అప్పుడైతే బాగా చల్లారుతుంది. మనకి చేత్తో ముట్టుకుంటే తెలుస్తుంది, అడుగున మనకి గిన్నె పళ్ళెం అడుగున కనుక ముట్టుకుంటే మనకి చల్లగా ఉన్నట్టు తెలుస్తుంది. 30 to 35 minutes తర్వాత చూస్తే చూడండి ఎలాగా ఇలా గడ్డ ఇలా పడట్లేదు అనమాట, గడ్డ కట్టేసింది. అప్పుడు దీన్ని ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక పావు గంట 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీప్ ఫ్రిడ్జ్ కాదు మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక మనం ముక్కలు కట్ చేసుకుంటే ఇంకా గట్టిగా కొంచెం ముక్కలు గడ్డగా వస్తాయి, చల్లగా ఉంటుంది. స్వీటు కొంచెం మనకి జున్ను లాంటిది చల్లగా తింటేనే బాగుంటుంది కదా, అలా చేసుకోవచ్చు అన్నమాట. నేను మాత్రం చల్లారి పెట్టలేదండి, దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టలేదు, చల్లారిపోగానే కట్ చేసేసాను.
నేను కొత్తగా నా ఛానల్ మొదలుపెట్టానండి. Please like, share and subscribe please. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అది జున్ను ముక్క చూడండి, అది బాగా చక్కగా వచ్చింది. అది టేస్ట్ ఎమ్మీగా ఉంటుందండి. మీరు ఒకసారి చేసి చూసి నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉందన్నది. నేను కొత్తగా ఛానల్ మొదలుపెట్టాను కదా, మాట్లాడడంలో ఏమన్నా తప్పులు కనుకుంటే కొంచెం క్షమించండి. చాలా బాగుంటుందండి. Thank you.